నమస్కారం. జై శ్రీమన్నారాయణ. శ్రీనివాసుడి బంధువులు. తిరుమలలో వేంచేసి ఉన్న శ్రీనివాసుడికి మనమందరం బంధువులం, దాసులం, శిష్యులం. మనందరికీ తల్లిదండ్రులు, పిల్లలు, అత్తగారు, మామగారు, ఆచార్యులు, శిష్యులు ఇలా అందరూ ఉన్నట్టే శ్రీనివాసుడు కూడా ఉన్నారా అని ఒకరు అడిగారు. తప్పకుండా ఉన్నారు. శ్రీనివాసుడికి తల్లి తండ్రి ఉన్నారు, భార్య ఉంది. మహాలక్ష్మీదేవి ఆయనకు ధర్మపత్ని, సహధర్మచారిణి. ఆయన ఎప్పుడు భూలోకంలో తన భక్తులను రక్షించడానికి అవతరించినా ఆయనతో పాటు ఆమె కూడా అవతరిస్తుంది. ఆమె నిత్య సువాసిని, మనందరికీ తల్లి, అందరినీ రక్షిస్తూ ఉంటుంది. దుర్వాస మహర్షి శ్రీ మహావిష్ణువుడు కాలుతో తనడం వల్ల కోపం వచ్చి అక్కడి నుంచి కొల్హాపూర్ వెళ్ళింది. ఆ తర్వాత అక్కడి నుంచి తిరుచానూరు వచ్చింది. అలక తీరిన తర్వాత ఆనందంగా భర్తతో ఉండే శ్రీ మహాలక్ష్మి ఎప్పుడూ మనల్ని రక్షిస్తూ ఉంటుంది. శ్రీనివాసుని తండ్రి ఎవరంటే పెరియ తిరుమల నంబి. ఆయనే రామానుజులకు మేనమామ. ఆయన తిరుమలలో ప్రతిరోజు ఆకాశగంగ నుంచి తీర్థం తీసుకొచ్చి శ్రీనివాసుడికి కైంకర్యం చేసేవారు. ఒకరోజు వీరి మీద అభిమానంతో శ్రీనివాసుడు ఒక ఐదారు సంవత్సరాల పిల్లవాళ్లాగా వచ్చి దాహంగా ఉంది, కాస్త మంచినీళ్ళు అని అడిగాడు. దానికి ఆయన కోప్పడి, ఇది భగవంతుడు తీసుకువెళ్లే నీళ్లు, నీకు ఇవ్వడం కుదరదు, తప్పుకో అని అన్నారు. దానికి పిల్లవాడు, నేను మీకు కుమారుడు లాంటి వాడిని కదా, దాహం వేస్తుంది, కాస్త మంచినీళ్ళు ఇవ్వండి తండ్రి అని అడిగాడు. అయినా సరే ఆయన ఇవ్వకుండా ముందుకు నడిచారు. ఆ పిల్లవాడు ఆ కుండ వెనక నుంచి ఉండేలతో కొట్టి చిల్లు చేసి అందులో ధారగా నీళ్లు బయటకు వస్తుంటే తాగుతూ ఉన్నాడు. పిల్లవాడి చేత తండ్రి అని పిలువబడ్డారు కాబట్టి ఈయన శ్రీనివాసుడికి తండ్రి. అంటే పెరియ తిరుమల నంబి శ్రీనివాసుడికి తండ్రి. మరి శ్రీనివాసి తల్లి ఎవరు అంటే వకుళాదేవి. దేవకి కృష్ణుడికి జన్మనిచ్చిందే కానీ ఆయన బాల్య చేష్టల్ని అనుభవించలేదు. ఆ భాగ్యం యశోదకు దక్కింది. అందువల్ల ఆ కోరిక తీరడం కోసం కలియుగంలో ఆమె వకుళాదేవిగా పుట్టింది. శ్రీనివాసుడు ఆమెకు పుత్రుడై ఆమె అనుభవించని బాల్య చేష్టలన్నీ చూపించి తృప్తిపరిచాడు.
అందుకని వకుళాదేవి తల్లి. ఆయనకు మామగారు ఆకాశరాజు, అత్తగారు ధరణీదేవి. పద్మావతీదేవి ఆకాశరాజు కుమార్తెగా పుట్టి ఈయనను చేపట్టడం వల్ల ఆయన మామగారు. వివాహ సమయంలో మామగారు అల్లుడికి నాగాభరణం బహూకరించారు. అందుకనే మామగారు ఇచ్చిన ఆభరణాన్ని ఎప్పుడూ ఆయన ధరించి ఉంటారు. శ్రీనివాసుడు ముందుగా అత్తగారైన ధరణీదేవినే కలుసుకున్నారు. తాను ఒక ఎరకత వేషంలో వచ్చి ఇప్పుడు వకుళాదేవి పిల్లని అడగడానికి వస్తుందని, ఆమె కుమారుడికి పిల్లనివ్వమని చెప్పి వెళ్ళాడు. ఆ రకంగా ముందుగా అత్తగారితోనే ఆయన మాట్లాడారు. శ్రీనివాసుడికి ఆచార్యులుంటారా, ఉన్నారా అంటే ఉన్నారు. ఈయన ఒకసారి తొండమాన్ చక్రవర్తికి తన శంకు చక్రాలని ఇచ్చారు. అందువల్ల ఆయన చేతిలో శంకు చక్రాలు లేవు. ఆ సమయంలో అక్కడ శైవులు కొంతమంది ఈయన శివుడు అని వాదించడం మొదలుపెట్టారు. అప్పుడు రామానుజుల వారు గర్భగుడిలో శ్రీనివాసుడు ధరించే శంకుచక్రాలను, శివుడు ధరించే త్రిశూలాన్ని ఉంచి నువ్వు ఎవరివైతే ఆ ఆయుధాలు ధరించు అని ప్రార్థించారు. అప్పుడు ఆయన శంఖచక్రాలని ధరించారు. కాబట్టి శ్రీనివాసుడికి రామానుజులు ఆచార్యులు. లోకంలో ఆచార్యులే కదా తాప శంఖచక్రాలను భుజాల మీద ఉంచేది శిష్యులకి. కాబట్టి రామానుజుల వారు శ్రీనివాసుడికి శంఖచక్రాలు ఇచ్చినందువల్ల ఆయన ఆచార్యులయ్యారు. ఈయనకు స్వామి కూడా ఉంటారా? ఆయనే స్వామి కదా లోకానికి అంటే లేదు లేదు, ఆయనకు కూడా స్వామి ఉన్నారు. అది ఎలాగంటే తిరుమల ప్రధానంగా మొదట్లో వరాహ క్షేత్రం. ఆ వరాహస్వామి అనుమతి పొంది నాకు కూడా ఇక్కడ కొంచెం చోటు ఇవ్వండి అని అడిగి ప్రార్థించి ఈ స్థలాన్ని ఆయన తీసుకున్నారు. కాబట్టి శ్రీనివాసుడికి స్వామి వరాహస్వామి. ఈయనకు మిత్రులెవరు అంటే తొండమాన్ చక్రవర్తి ఈయనకు మిత్రుడు. మనం మిత్రుల దగ్గరే కదా మనసు విప్పి మాట్లాడతాం, అన్ని విషయాలు పంచుకుంటాం. ఈయన తొండమాన్ చక్రవర్తితో మనసు విప్పి మాట్లాడేవారు, ఆయనతో ఆడుకునేవారు. ఆఖరికి ఆయన అవసరం కోసం తన శంఖ చక్రాలను కూడా ఇచ్చారు. కాబట్టి ఈయనకు మంచి మిత్రుడు తొండమాన్ చక్రవర్తి. అంతేకాక ఆయన చిన్నమామగారు కూడా ఈయనకి. ఈయనకు మరి భక్తులు ఉన్నారా అంటే గొప్ప భక్తుడు కురువర్తి నంబి. ఆయనతో పోల్చదగిన వాళ్ళు ఇంకెవరు ఉంటారు? ఆయన కుమ్మరి వృత్తి చేస్తూ, జన్మతః కుమ్మరి, కుండలు చేస్తూ ఉండేవారు. సాయంత్రం కుండలు చేయగా మిగిలిన మట్టిని మంచి అందమైన పువ్వులుగా చేసి తన ఇంట్లో ఉన్న వెంకటేశ్వరుడి పటం దగ్గర సమర్పించేవారు.
అవి మరుసటి రోజు పొద్దున్నే తిరుమలలో అర్చక స్వాములు దేవాలయం తెరిచి స్వామివారిని చూసేటప్పటికీ ఆయన శ్రీపాదాల దగ్గర ఉండేవి. అంతటి భక్తుడు కురువర్తి నంబి. ఆఖరికి శ్రీనివాసుడు ఆయనకు ముక్తిని కూడా ఇచ్చారు. కాబట్టి శ్రీనివాసుడికి భార్య, అత్తగారు, మామగారు, ఆచార్యులు, స్వామి, మిత్రులు, భక్తులు అందరూ ఉన్నారు. వీళ్ళందరితో తిరుమల కొండ మీద వైభవంగా వెలిగే జ్యోతి స్వరూపుడు శ్రీనివాసుడు. మనకు ఆయనే స్వామి. మనం ఎప్పుడూ ఆయన శ్రీపాదాలను ఆశ్రయించి ఉందాం. జై శ్రీమన్నారాయణ.